సస్పెన్షన్ బాగుండాలి, సీటు బాగుండాలి అనేసి కొన్ కొందరు అనుకుంటూ ఉంటారు. ఇంకొద్ది మంది ఏంటంటే స్టీరింగ్ ఫీడ్బ్యాక్ ఉండాలి, సస్పెన్షన్ ఉండాలి, డ్రైవింగ్ డైనమిక్స్ చాలా బాగుండాలి. You know break కొడితే మనం అనుకున్న చోట ఆగాలి. సో ఆ స్టీరింగ్ అనేది ఫీడ్బ్యాక్ మనకి you know తెలియాలి. ఆ స్టీరింగ్ అనేది you know recenter కావాలి. సో ఇవన్నీ. ఇంకొద్ది మంది ఏంటంటే వాళ్ళు దేని గురించి పట్టించుకోరు, నాకు అదేమీ తెలియదు, నాకు car చూడ్డానికి బాగుండాలి, లోపల ఫీచర్స్ చాలా ఉండాలి, చూడ్డానికి చాలా బాగుండాలి, అన్ని ఫీచర్స్ కావాలి, including you know sun roof. Main ఇప్పుడు అది రిక్వైర్మెంట్ అయిపోయిందనమాట అందరికీ. ఫీచర్స్ లోడెడ్ car అనమాట. మన ఇండియాలో ఎక్కువ సేల్ అయ్యేది అదే. మన వాళ్ళు చూసేది ఏంటంటే ఇవన్నీ చూడరు. డ్రైవింగ్ డైనమిక్స్ ఉందా, సస్పెన్షన్ బాగుందా, స్టీరింగ్ ఫీడ్బ్యాక్ ఉందా, you know brake బాగుందా, ఇంజన్ బాగుందా, పర్ఫార్మెన్స్ ఏంటి, రిలయబిలిటీ ఏంటి, అవేమీ కాదు. మెయిన్ మనం చాలామంది చూసేది ఫీచర్స్ ఉండాలన్నమాట. చాలా ఫీచర్స్ ఉండాలి. సో కొద్దిమంది అలా కూడా డిసైడ్ చేస్తూ ఉంటారు అనమాట. ఇంకొద్దిమంది అయితే రీసేల్ ఎలా ఉంది, రీసేల్ వాల్యూ ఉందా లేదా అని ప్లాన్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు కూడా కొందరు ఉంటారనమాట. సో మీరు దాన్ని కూడా మైండ్లో పెట్టుకొని కొనాల్సి వస్తుంది. ఇంకొద్దిమంది ఎలా ఉంటారంటే నాకు మెయిన్ ప్రయారిటీ సేఫ్టీ. First priority వాళ్ళది ఏముంటుందంటే సేఫ్టీ ఉంటుందన్నమాట. First body style and then safety అనేసి వాళ్ళ టాప్ ప్రయారిటీలో అది పెడతారు. తర్వాత మిగతా అన్నీ వస్తాయన్నమాట. ఆ పవర్ ట్రైన్ ఏంటి, you know driving dynamics ఏంటి, అవన్నీ నెక్స్ట్. కానీ వాళ్ళకి first safety is you know first. So అలాంటిది కూడా చాలా మంచిది. సేఫ్టీని ప్రిఫర్ చేయడం చాలా నెసెసరీ. ఇప్పుడు అందరూ కూడా సేఫ్టీకి మంచి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. Car కొనాలన్నప్పుడు ఇలాంటివి చాలా పాయింట్స్ ఉంటాయి. ఇవన్నీ చూసి తెలుసుకొని మంచి కార్ని డిసైడ్ చేసుకుంటే మనము హ్యాపీగా కార్ని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. లేకపోతే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొన్న తర్వాత మనకు ఇష్టం ఉండదు, ఏమో ఎందుకు కొన్నామా అనిపిస్తుంది. అది మంచి ఫీలింగ్ కాదు. ఎప్పుడైనా సరే car కొన్నప్పుడు ఇవన్నీ ప్లాన్ చేసుకొని కొద్దిగా టైం స్పెండ్ చేసి car ఎక్స్పర్ట్స్ ఉంటారు కదా, కన్సల్టెంట్స్, వాళ్ళని కాంటాక్ట్ అయ్యి వాళ్ళ సలహా తీసుకొని డిసైడ్ చేసి కొనండి. ఎందుకంటే car అనేది అది పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా. ఒకసారి కొంటే చాలా సంవత్సరాలు మళ్ళీ ఇంకో car కొనలేరు చాలామంది. అది it's like a one time investment చాలామందికి. కొంత చాలామంది ఫ్యామిలీస్లో ఒకే car కొన కొనగల శక్తి ఉంటుంది. అలాంటప్పుడు car కొనేసి.